ఇది విజయవాడ మొత్తానికి నీళ్ళ ప్లాంట్ ఉంది కదా, ఆ ప్లాంట్ పక్కనున్నటువంటి ప్రదేశం గోడ కట్టు ఉంటుంది చూడండి మీరు.
ఆర్‌ఓ. అవును. హ్మ్. అవును. అవును.
ఆ గోడ కట్టున్న ప్రదేశం ఒకప్పుడు పడవల రేవు.
హ్మ్.
మా చిన్నప్పుడు నేను టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేదాకా కూడా అది పడవల రేవు.
హుహు. హ్మ్.
ఈ లంక గ్రామాల్లో ఉన్నటువంటిది అమరావతి నుంచి, ఒరిజినల్ అమరావతి ఉంది కదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్, అక్కడి నుంచి అక్కడికి వచ్చే పడవలు ఏది యా కాయలు ప మన ఇవి ఉంటాయి కదా పండ్లు కూరగాయలు అవన్నీ తీసుకుని ఆ మధ్యలో లంక గ్రామాల్లో అవన్నీ పండిస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అవన్నీ వేసుకుని విజయవాడకు వచ్చేవాళ్ళు ఒకప్పుడు.
హుహు. హ్మ్.
అది పడవల రేవు. ఆ పడవల రేవు ఏది కరెక్ట్గా మంచినీటి ప్లాంట్ పక్కన ఒక పార్క్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ పా ఏది మంచినీళ్ళ ప్లాంట్కి బ్యాక్ సైడ్ పార్క్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ రోడ్డు కానుకుని ఒకప్పుడు పడవల రేవు ఉండేది.
హ్మ్.
ఆ పడవల రేవు మూసేశాక ఏ రేవు పెట్టలే ఎక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు జగ్గ పులిచింతల ఉంది కదా, పులిచింతల నుండి ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లో చేపలు పట్టుకోరా జనం, ఎక్కడ పెట్టుకుంటారు పడవలు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
భవానీపురం దగ్గర, గొల్లపూడి దగ్గర కృష్ణానది ఒడ్డుకు లాక్కుని పడవలు కట్టేసుకుంటారు. ఇది కామన్.
హుహు. హ్మ్.
రేవు ఉందనుకోండి, ఒక ఇటొక గడ్డరు ఇటొక గడ్డరు ఐరన్ గడ్డర్లతో ఉంటుంది, పడవని తీసుకొచ్చి దాని మధ్యలో పెడతారు, లేదా చెక్కై గట్టిగా బిగించుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంత వాటర్ వచ్చినా సరే పడవ పైనుంచి పోతుంది కానీ పడవ కొట్టుకుపోదు.
అవును. అవును.
అట్లాంటి రేవు ఉండి.